అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. ప్రస్తుతం ప్రతి ఆఫీసులోనూ అనేక చోట్ల అద్దంకి నియోజకవర్గంలో లంచాలకు పాల్పడుతున్నారు. అనేక మంది పేదవారు బోరున విలపిస్తున్నారు. జాగ్రత్త, ఇది గుర్తుంచుకోండి. మీరు లంచాలు తీసుకునే ముందు ప్రతి ఆఫీసులో పేదవాడి కన్నీళ్లు గుండా పోతున్నారు. ప్రతి పేదవాడి యొక్క రక్తం ఎరుపెక్కుతుంది. కన్నీళ్లు పెట్టుకొని వెనుదిరగాల్సిన పరిస్థితి. మనిషి చనిపోతే సర్టిఫికేట్ కోసం, డెత్ సర్టిఫికేట్ కోసం లంచం. మనిషి పుడితే బర్త్ సర్టిఫికేట్ కోసం లంచం. స్థలాల కోసం లంచం, పొలాల కోసం లంచం, ఒక పథకం రావాలన్న లంచం, ప్రతి దానికి లంచం, ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం లంచం. ఇలా లంచాలు తీసుకునే ప్రతి ఉద్యోగికి హెచ్చరిస్తున్నాము. మీరు ప్రభుత్వం మీకు శాలరీ ఇస్తుంది. మీరు లంచాలు తీసుకున్నట్టు కనిపించినా అది తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది హెచ్చరిక కాదు, ఇది దీని వెనక పరిణామాలు చాలా ఉంటాయి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ధనికుడి దగ్గర దోచుకోండి, పేదవారి దగ్గర కాదు. పేదవారిని ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవారి దగ్గర లంచాలు తీసుకుంటే నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకోబడతాయి.